This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం హైదరాబాద్ మహానగరంలోని పటాన్ చెరువులోని శ్రీ గ్లోబల్ ఫర్నిచర్ అండ్ ఇంటీరియర్స్లో ఉన్నాము. డైరెక్టర్ గారు నందిని గారిని మనం కలవబోతున్నాము. Shri global furniture and interiors అందించే సేవలు ఏంటి, ప్రత్యేకత ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు కౌలాస్ Nandini Reddy, శ్రీ గ్లోబల్ ఫర్నిచర్లో డైరెక్టర్ నేను. మన దగ్గర ఇంటికి సంబంధించినవి అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. మ్యారేజ్కి కానీ, ముస్లిమ్స్ వాళ్ళది షాదీ సెట్ అవన్నీ వస్తాయి. అన్ని రకాలుగా దొరుకుతాయి మన దగ్గర. Sofa, beds, mattresses, dressing table, dining table, wardrobes, ఆఫీస్కి సంబంధించినవి గిట్ట అన్ని రకాలుగా ఫర్నిచర్ దొరుకుతాయి. ఆఫీస్ ఫర్నిచర్, చైర్స్, మళ్ళీ అందులో టేబుల్స్, కాన్ఫరెన్స్ టేబుల్స్ ఎలా కావాలంటే అలా చేయించిస్తాం. ఏదైనా ఒక్క మోడల్ చూపించినా కానీ ఓకే, సరేనా, అన్ని రకాలుగా చేయించిస్తాం. సోఫాలల్లో కానీ ఏ మోడల్స్ చూపించినా చేయించిస్తాము. కస్టమైజ్డ్ కావాలన్నా చేయించిస్తాం. మెజర్మెంట్కి రమ్మన్నా ఇంటికి పంపిస్తాం. అబ్బాయిని పంపించి మెజర్మెంట్ తీసుకొని వస్తారు. ఎలా మోడల్ సెలెక్షన్ చేస్తే అలా ఫ్యాబ్రిక్ ఆప్షన్ ఉంటుంది. మీకు ఎన్ని డిఫరెన్స్, మీరు ఏ చిన్న పిక్కు పెట్టినా కానీ మాకు ఇలా కావాలంటే చేయించిస్తాం. మీకు ఈ మోడల్ కావాలి, మెజర్మెంట్ తీసుకోండి, ఆ మెజర్మెంట్ ప్రకారం చేసి ఇవ్వండి, మాకు ఇదే మోడల్ కావాలి అన్నా కానీ చేయించిస్తాం. మహిళలకు నచ్చే ఫర్నిచర్ అంటున్నారా? కలర్ ఆప్షన్స్ మెయిన్ అంటే మహిళలకు కలర్తో ఇది అయ్యి ఉంది. కలర్ ఎలా కావాలంటే అలా కలర్, ఓకేనా. కొంతమంది ఇండ్ల నుంచి రాకపోయినా కానీ క్యాటలాగ్స్ పంపిస్తాను నేను అక్కడికి. కలర్ సెలెక్షన్ ఆప్షన్ ఉంటుంది, అక్కడికి పంపిస్తాను. మోడల్స్ పెడతాను. మోడల్స్ సెలెక్షన్ చేసి కలర్ సెలెక్షన్ చేస్తే ఎట్లా అంటే అట్లా చేయించి ఇచ్చేస్తాం. ఇంటికి సంబంధించింది అన్ని రకాలుగా చేయించిస్తాము, తక్కువ కాస్ట్లో. మళ్ళీ బయటికన్నా చాలా తక్కువ కాస్ట్లో చేయించిస్తాము. మ్యానుఫ్యాక్చర్ మనదే కాబట్టి చాలా తక్కువ కాస్ట్లోనే ఇస్తాము. షోరూమ్లలోకి వెళ్తే షోరూమ్లలో మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, దాని అంత మెయింటెనెన్స్ మనకు అవసరం లేదు, చాలా తక్కువలో ఇచ్చేస్తాం. కొత్తగా కాపురం పెట్టే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది, ఎందుకంటే తక్కువ కాస్ట్లో వస్తుంది, చీప్ అండ్ బెస్ట్ మంచిగా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాం. అందులో అన్నీ ఒక కాడ దొరుకుతాయి. బయట తిరిగి టైం వేస్ట్ చేసుకోకండి. మన దగ్గర నాణ్యత కూడుకున్న ఫర్నిచర్ అన్నీ ఒకటే జాగాలో దొరుకుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే బయట షోరూమ్లల్లో కాస్ట్ ఎక్కువ పడుతుంది, సేమ్ అదే ఫర్నిచర్ మన దగ్గర క్వాలిటీ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ దగ్గర సర్వీస్ ఇవ్వరు, మనం సర్వీస్ ఇస్తాం, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాము. అన్ని రకాలుగా ఫర్నిచర్ దొరుకుతుంది. ఇక్కడికి రండి, తీసుకోండి. మీరు తీసుకెళ్తే ఇంకొకరికి చెప్తారు ఇక్కడ బాగున్నాయి వెళ్ళండి అనేసి చెప్తారు.